Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక వేదవతి ప్రవర్తనకి నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా చాలా బాధపడతారు. ఇక ప్రేమ అయితే, అక్క అత్తకి అట్లా మాట్లాడడానికి కారణం ఇదిగో ఈ వల్లినే, ఈ వల్లినే కావాలని అత్త మనసుని మరింత పాడు చేస్తుంది, మన మీద ఇంకాస్త ద్వేషాన్ని నింపుతుంది అని అంటుంటే నర్మద, అవును అవును ప్రేమ, ఈ బల్లినే కావాలని మధ్యలో అగ్గిపుల్ల గీసేసి వెళ్ళిపోయింది, లేకపోతే అత్తయ్య మనల్ని క్షమించేశారనుకున్నాను అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటుంది. ఇక ఉదయాన్నే రామరాజు అయితే షాప్కి వెళ్ళటానికి హడావుడిగా రెడీ అయ్యి బయటకైతే వస్తాడు. ఇక రామరాజు షాప్కి వెళ్ళడానికి రెడీ అవుతుంటే ఇంతలో తిరుపతి, బావా నువ్వు రెడీ అయినా, నేను వచ్చేసాను అని చెప్పి తిరుపతి రావడంతో ఇంకా వేదవతి, ఏవండి షాప్కి వెళ్తున్నారా, ఆగండి బ్యాగ్ తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటే ఇంకా రామరాజు, తిరుపతి నాకు ఎవ్వరు కూడా సాయం చేయక్కర్లేదు, నాకు ఏం కావాలో నేను చూసుకోగలను అని చెప్పి అమ్మ వల్లి వల్లి అని గట్టిగా అరవడంతో ఇక వల్లి పరుగు పరుగున రామరాజు దగ్గరికి వస్తుంది. రామరాజు అయితే వల్లిని చూసి, చూడమ్మా లోపలికెళ్ళి నా బ్యాగ్ అలాగే షాప్ కీసు తీసుకురా అని చెప్పడంతో ఇక వల్లి దేవుడి మందిరం దగ్గర ఉన్న బ్యాగ్ని అలాగే షాప్ కీస్ని తీసుకొచ్చి ఇక రామరాజు చేతిలో పెడతాడు పెడుతుంది. ఇంకా రామరాజు అయితే, చూడమ్మా ఈ రోజు నుంచి ప్రతిరోజు నువ్వే తీసుకొచ్చి నాకు ఈ బ్యాగ్ని అలాగే కీస్ని ఇవ్వాలి, ఇంకా నాకు ఎదురు రావాలి అని చెప్పి రామరాజు అన్న మాటలకి ఒక్కసారిగా వేదవతి చాలా బాధపడుతుంది. ఎందుకంటే వాళ్ళకి పెళ్ళై పాతికేళ్ళయింది, ఇంతవరకు ఎప్పుడు కూడా రామరాజు తన విషయంలో ఇట్లా ప్రవర్తించలేదు. ఇక రామరాజు అయితే వేదవతి దగ్గరకు వచ్చి, ఏవండి ఏంటండి ఇదంతా, అసలు మీరేం చేస్తున్నారు అని అంటుంటే, చూడు బుజ్జమ్మ, మనకి పెళ్ళై పాతికేళ్ళయింది, కానీ ఏ రోజు కూడా నువ్వు నా దగ్గర ఏ నిజాన్ని కూడా దాచిపెట్టలేదు, అన్నీ నాతో చెప్పావు అనుకున్నాను, కానీ ఈరోజు నీకు కోడలు రాగానే ఇట్లా మారిపోతావని అస్సలు అనుకోలేదు. ఒక విధంగా చెప్పాలంటే నేను నీ మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నాను, కానీ నా నమ్మకాన్ని అలాగే నీ మీద ఉన్న ప్రేమని నా చాతకానితనంగా తీసుకుని నాకు తెలియకుండా నా పరువు మొత్తాన్ని తీసేశావు, అలాగే ఆ ఎదురింటి వాళ్ళతో నన్ను నానా మాటలు అనేలా చేశావు అని చెప్పి ఇక రామరాజు అయితే వేదవతితో చెప్తుంటే, అయ్యో శ్రీరామ శ్రీరామ, నిజంగా నాకేం తెలీదండి, కాస్త నేను చెప్పేది వినండి అని చెప్పి ఇక వేదవతి అంటుంటే నాకేం చెప్పద్దు అన్నట్టుగా రామరాజు చేతిని చూపిస్తూ ఇక అక్కడి నుంచి పూజా మందిరం దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఉన్న ఇంటి ఇంటికి సంబంధించిన తాళాల గుర్తుని తీసి ఇంకా దేవుడికి నమస్కరించుకుంటాడు. ఇక్కడ చూస్తే వల్లి, అయ్ నేను అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది, అమ్మాయి ఇంటి పెత్తనం నా చేతిలోకి వచ్చేస్తుంది, అదిగో మావయ్య గారు ఆ బుజ్జి తాళాల గుత్తుని నా చేతిలో పెట్టేస్తున్నారు. ఇక ఈ ఇంటికి నేనే మహారాణిని అని చెప్పి ఇంకా వల్లి అయితే మనసులో తెగ సంబరపడిపోతుంది. ఇక నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. ఇక రామరాజు అయితే వల్లి వైపు చూసి, చూడమ్మా వల్లి, ఎన్ని రోజులు ఇంట్లో వాళ్ళని గుడ్డిగా నమ్మి వాళ్ళన్ను మోసం చేయరు అనుకున్నాను. కానీ నాకు తెలియకుండా నా వెనకుండి ఎన్ని మోసాలు జరుగుతున్నాయని అస్ అస్సలు ఊహించలేకపోయాను. అందుకే ఈ రోజు నుంచి ఈ ఇంటి ఈ ఇల్లు అలాగే ఈ ఇంటి బాధ్యత నీ చేతిలో పెడుతున్నాను. ఎవరికి ఏం కావాలన్నా, ఎవరు ఎట్లాంటి నిర్ణయం తీసుకోవాలన్నా ముందుగా వల్లితో చెప్పే తర్వాత ఆ నిర్ణయం తీసుకోవాలి. ఇంకొక మాట చూడండి, మీరెవరన్నా ఏదన్నా చేసే ముందు వల్లి ఇష్టాన్ని అడిగి చేయాలి అని చెప్పి రామరాజు వల్లి చేతిలో ఇక తాళాల గుత్తుని పెట్టబోతుంటే ఒక్కసారిగా నర్మదా ప్రేమ మావయ్య గారు ఒక్కసారి అని అంటుంటే ఇక రామరాజు, చూడండి ఇంకొక మాట, ఈరోజు నుంచి ఎవరన్నా ఏమన్నా నాతో చెప్పాలి అనుకుంటే ముందుగా వల్లికి చెప్పండి, వల్లి ఒప్పుకుంటేనే ఆ విషయం నా దాకా వస్తుంది అని చెప్పి రామరాజైతే ఇక ఇంటి బాధ్యతల్ని ఇంటి పెత్తనాన్ని వల్లి చేతిలో పెట్టి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోయినట్టు అక్కడే కూర్చుండిపోతుంది. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే వల్లి ఒక రేంజ్లో డాన్స్ చేయదు. తన ఆనందాన్ని తట్టుకోలేక గదిలోకెళ్ళి తెగ సంబరపడిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ నర్మద ప్రేమ వేదవతి చుట్టూ చేరి, అత్తయ్య ఏంటత్తయ్య మావయ్య గారు ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు, కనీసం ఒక్క మాట ఒక్క మాట కూడా మిమ్మల్ని అడగకుండా అని చెప్పి ఇక నర్మద ప్రేమ కలిసి వేదవతిని అడుగుతుంటే దానికి కారణం మీరే కదా, మీరు చేసిన పని వల్లే ఈరోజు ఆయన నాతో కనీసం మాట్లాడి కూడా మాట్లాడట్లేదు, కనీసం కన్నెత్తి నా మొహం కూడా చూడట్లేదు, దీనంతటికీ కారణం మీరే అని చెప్పి ఇక వేదవతి అయితే వాళ్ళిద్దరినీ విసుక్కుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే చందు వల్లి దగ్గరికి వెళ్ళేసరికి వల్లి డ్యాన్స్ చేస్తుంది. ఇంకా వల్లి చందు రావడం గమనించి ఆగిపోతుంది. ఇక ఆ తాళాల గుత్తుని చూసి చాలా బాధపడుతున్నట్టుగా ఫేస్ పెడుతుంది. ఇక చందు అయితే, వల్లి ఏంటి దాన్ని చూసి అంతలా బాధపడుతున్నావు అని అంటుంటే, మరి బాధ కాదా బా, ఇన్ని రోజులు ఈ ఇంటిని అత్తయ్య గారు ఎంతో చక్కగా చూసుకున్నారు, కానీ అత్తయ్య గారిని కాదని మావయ్య గారు ఇంత పెద్ద బాధ్యతని నా చేతిలో పెట్టారు, మరి అత్తయ్య గారికి ఇచ్చిన గౌరవాన్ని నాకు ఇస్తున్నారు, మరి ఇంత బాగా చూసుకునే కుటుంబంలో వచ్చాను, పైగా నన్ను ఒక కన్న కూతుర్లా చూసుకునే మావయ్య గారు దొరికారు, ఇంత సంతోషాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను బావా, ఇది ఇది కన్నీళ్ళు కాదు ఆనంద బాష్పాలు అని చెప్పి ఇక వల్లి అయితే తన మనసులో లేనిపోని ప్రేమని చెబుతూ చందుకి చెప్తుంది. చందు అయితే, చూడు వల్లి, ఈరోజు నాన్న నీకు ఇంత పెద్ద బాధ్యతని అప్పచెప్తుంటే నాకు చూడటానికి చాలా సంతోషంగా అనిపించింది. అలాగే అమ్మతో నాన్న మాట్లాడట్లేదని చాలా బాధగా అనిపించింది. నువ్వు నిజానికి అమ్మ ఉండగా ఈ బాధ్యతలు నీకివ్వడం మంచిది కాదు. నువ్వు అనవసరంగా ఇంత పెద్ద బాధ్యతని తలకెత్తుకున్నావేమో అని అంటుంటే ఇక వల్లి అయితే, అయ్య బాబోయ్ ఇదేంటిది, ఈయన ఇట్టా అనేస్తున్నాడు, ఇప్పుడు కొంప తీసి ఈ తాళాలు తీసుకెళ్ళి అత్తయ్యగారి చేతిలో పెట్టమంటాడా ఏంటి అని చెప్పి వల్లి తన మనసులో అనుకుంటూ, అది కాదు బా, నాకు కూడా అత్తయ్య గారు కాదని ఈ తాళాల్ని తీసుకోవడం ఇష్టం లేదు, కానీ మావయ్య గారి మాటని కాదనలేక వీటిని తీసుకోవాల్సి వచ్చింది. ఒకవేళ నేను మావయ్య గారండి వీటిని నేను మోయలేను, ఈ బాధ్యతని అత్తయ్య గారికే ఇవ్వండి అని చెప్తే ఇప్పటికే మావయ్య గారు ఇంట్లో ఇద్దరి కోడల వల్ల చాలా బాధపడుతున్నారు. పైగా నేను ఇలా మాట్లాడితే ఆయన మాటకి నేను రెస్పెక్ట్ ఇవ్వలేదని ఆయన బాధపడతారు. అందుకే ఆయన బాధని చూడలేకే వీటిని తీసుకున్నాను అని చెప్పి ఇంకా వల్లి అయితే చందుతో చెప్తుంది. చందు కూడా వల్లి నిజంగానే వాళ్ళ నాన్నగారిని అలాగే ఆ కుటుంబాన్ని ఎంతో ప్రేమిస్తుందని చాలా సంతోషిస్తూ ఇక చందు వల్లిని దగ్గరికి తీసుకుంటాడు. ఇది ఇలా ఉండగా ఇక ప్రేమ అయితే తన గదిలో ఏదో సర్దుతూ కనిపిస్తుంది. ఇంతలో ధీరజ్ ప్రేమ దగ్గరకు వచ్చి ప్రేమని కావాలని తనని కదుపుతూ ఉంటాడు. కానీ ప్రేమ మాత్రం ధీరజ్ని పట్టించుకోకుండా ఇక తన బుక్స్ని సర్దుతూ ఉంటుంది. ఎందుకు ఎంబీఏకి సీట్ తీసుకొచ్చాను, కానీ అప్లికేషన్ ఫిలప్ చేయకుండా చింపి పడేశావు, మరి ఆ బుక్స్ని ఎందుకు అంతలా సర్దుతున్నావు? చదువు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎంబీఏ సీట్ని తీసుకుని సంతోషంగా కాలేజ్లో జాయిన్ అవ్వాలి, అంతేగాని ఇలా ఎందుకు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని అంటూ ఉంటే ప్రేమ, ఆ నేను కాలేజ్కి వెళ్ళి చదువుకోవడానికి మనిషినైతేనేగా, నేను ఒక వస్తువుని, మరి ఒక వస్తువు తనకి నచ్చినట్టు ఉండడానికి వీల్లేదు కదా, అందుకే ఎదుటి వాళ్ళకి నచ్చేలా ఉండడానికి ప్రయత్నిస్తున్నాను అని చెప్పి ఇంకా వాళ్ళ ప్రేమ అయితే ధీరజ్తో చెప్తుంటే ధీరజ్, అమ్మ తల్లి నీకు దండం పెడతాను, ఏదో పొరపాటున ఆవేశంలో నోరు జారి ఒక్క మాట అన్నాను, దాన్ని పదే పదే దెప్పి పొడుస్తూ ఇట్లా మనిషిని బాధ పెట్టడం ఏ మాత్రం కూడా బాగాలేదు అని అంటుంటే, ఏంటి ఏంటి నువ్వు పొరపాటున నోరు జారి అట్లా మాట్లాడావా? నువ్వు మాట్లాడిన మాటలకి ఎదుటి వాళ్ళు ఎంత బాధపడతారో ఆలోచించకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి వెళ్ళిపోతే అంతా అయిపోయిందనుకుంటున్నావా? అన్నీ మర్చిపోయాను అనుకుంటున్నావా? చూడు, నువ్వన్న మాటల్ని అస్సలు మర్చిపోలేను అని అనుకుంటూ ఇక ప్రేమ వెళ్తూ ఉంటే ప్రేమ చేతిని బలంగా పట్టుకుంటాడు. ఇక ప్రేమ అయితే వదులుతావా వదలవా అని చెప్పి చేతిని గట్టిగా ఇదిలించుకోబోతుంటే ఇక ధీరజ్ ముందుకొచ్చి, చూడు ప్రేమ, ఆ రోజు జరిగిందేదో జరిగిపోయింది. నాన్నగారు బాధపడుతుంటే ఆ బాధని చూసి తట్టుకోలేక ఏదో ఆవేశంలో ఒక మాట అన్నాను. ఆ మాటని పట్టుకుని నువ్విలా నీ డ్రీమ్ని దూరం చేసుకుంటానని అనుకుంటావని అస్సలు అనుకోలేదు అని అంటుంటే, చూడు, అది నా డ్రీమ్ కాదని ఇంతకు ముందే చెప్పాను. పదే పదే నువ్వు ఆ మాటని నన్ను ఇంకా ఇబ్బంది పెట్టద్దు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు? అది నీ డ్రీమ్ కాదని ఎట్లా అంటావు? నువ్వు నీ ఫ్రెండ్తో మాట్లాడడం నేనంతా విన్నాను. నువ్వు ఎంబీఏ చేయాలి, తర్వాత ఫారెన్ వెళ్ళి అక్కడ బిజినెస్ బిజినెస్ మెలకువలన్నీ నేర్చుకోవాలి, తర్వాత నీ ఓన్గా నువ్వేదో ప్లాన్ చేసుకున్నావని మీ ఫ్రెండ్స్తో నువ్వు మాట్లాడుతుంటే అంతా విన్నాను అని అంటుంటే, చూడు ధీరజ్, అది నువ్వు నా మెడలో ఈ తాళి కట్టక ముందు, కానీ ఇప్పుడు నా నా డ్రీమ్ అది కాదు అని అంటుంటే, ఏయ్ మెంటల్, నీకు పిచ్చి పట్టిందా? నీ డ్రీమ్ అది కాదంటావేంటి అని అంటుంటే, అవునరా అవును, నా డ్రీమ్ అది కాదు, నీతో కలిసి సంతోషంగా నా జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను, అది అదే నా డ్రీమ్ అని అనుకుంటూ ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ, రే నీకు నా ప్రేమ ఎప్పటికి అర్థమవుతుందో అర్థం కావట్లేదు నాకు అని అనుకుంటూ చాలా కోపంగా ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమ అంత మాట అనేసరికి తనకి నోట్లో నుంచి మాట రాదు. అంటే అంటే ప్రేమ నన్ను ప్రేమిస్తుందా? తన మనసులో నా మీద ప్రేమ కలగడానికి నేనే కారణమా? అసలు ఏంటిదంతా, నాకేం అర్థం కావట్లేదే అని చెప్పి ధీరజ్ తనను తను ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే నర్మద చాలా బాధగా బెడ్ మీద పడుకుని ఉంటుంది. ఇంకా ఇంతలో సాగర్ అక్కడికి వచ్చి నర్మదకి తెలియకుండా సైలెంట్గా తన పక్కన ఉన్న పిల్లోని అలాగే అక్కడ పక్కన పెట్టిన చాపని తీసుకుని బయటికి వెళ్ళిపోతూ ఉంటే ఇక నర్మద, చూడు, నువ్వు రోజు అలా ఆరు బయట పడుకుంటే చూసేవాళ్ళు నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. చూడు, నా పక్కన నీకు పడుకోవడం ఇబ్బందిగా ఉంటే చెప్పు, నేనే నేల మీద పడుకుంటాను. అంతేగాని నువ్విలా గదిలో నుంచి వెళ్ళి ఇంకా లేనిపోని గొడవలు చేయ పెట్టద్దు అని చెప్పి ఇక నర్మద చాలా కోపంగా సాగర్ చేతిలో ఉన్న చాపని దిండును తీసుకుని నేల మీద పరుచుకుని తను పడుకుంటుంది. ఇక సాగర్ అయితే నర్మద అలా చెప్పేసరికి ఇక మౌనంగా తలుపులు వేసి మంచం మీద పడుకుంటాడు. ఇక నర్మద వెనక్కి తిరిగి, చూడు సాగర్, నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ ఇంటికి తీసుకొచ్చినప్పుడు నువ్వే నా ప్రపంచం అనుకున్నాను.
కానీ ఈరోజు నువ్వు చిన్న విషయంలో నేను అబద్ధం చెప్తున్నానని, నిన్ను నేను మోసం చేస్తున్నానని ఏవేవో మాట్లాడి ఇష్టం వచ్చినట్టు నన్ను అందరి ముందు అవమానించావు. అలాగే గదిలో కూడా నన్ను ఏడిపిస్తున్నావు. కానీ నిజం తెలిసిన రోజు నువ్వు నా దగ్గరకొచ్చి నాకు క్షమాపణ చెప్పినా నీ క్షమాపణని ఒప్పుకునేది లేదు అని అనుకుంటూ ఇక నర్మద అయితే పక్కకి తిరిగి పడుకుంటుంది. సాగర్ ఒక్కసారిగా నర్మద అంత మాట అనేసరికి ఇదేంటి నర్మద ఇట్లా మాట్లాడుతుంది, అనవసరంగా నాన్న బాధపడుతుంటే ఆ బాధని చూడలేక నేనే ఆవేశంలో నర్మదని అర్థం చేసుకోలేదా, నిజంగానే నర్మదకి ఈ గొడవకి సంబంధం లేదా అని చెప్పి సాగర్ ఆలోచిస్తూ అలా చిన్నగా నిద్రలోకి జారుకుంటాడు. ఇక ఇది ఇలా ఉండగా వల్లి అయితే ఇంత ఆనందకరమైన విషయాన్ని భాగ్యానికి చెప్పడం కోసం తన మొబైల్ని తీసుకుని బయట గార్డెన్లోకి వస్తుంది. ఇంకా అక్కడ ఎవరు లేరని చూసుకుని వల్లి ఇంకా భాగ్యానికి ఫోన్ చేస్తుంది. అప్పటికే భాగ్యం నిద్రపోవడానికి పక్కలు సిద్ధం చేసుకుంటూ ఉంటుంది. ఇంకా భాగ్యం ఫోన్ రావడంతో గబగబా పరుగున ఫోన్ని లిఫ్ట్ చేస్తూ, అమ్మడు నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను, ఏంటి ఈ అమ్మడు ఇంకా ఫోన్ చేయలేదు అని అని అంటుంటే, అమ్మోయ్ మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగిపోయింది. ఇంటి పెత్తనాన్ని మా మావయ్య గారు నా చేతిలోనే పెట్టేశారు. ఈ విషయాన్ని నీతో ఉదయమే ఫోన్ చేసి చెప్పాలనుకున్నాను, కానీ ఇంట్లో బోలెడు పనుల వల్ల ఏం చెప్పలేకపోయాను అని అంటుంటే, అదేంటే అమ్మడు, ఇంటి పెత్తనాన్ని నీ చేతిలోకి తీసుకున్నప్పుడు ఇంకా నువ్వే ఇంటి పనులు మొత్తం చెయ్యడమేంటి అని అంటుంటే, అది కాదే అమ్మా, ఆ నర్మదా ప్రేమ ఇంట్లో ఏం చేసినా అత్తయ్య గారు ఊరుకునని కరకండిగా చెప్పేశారు. మరి ఆవిడ దగ్గర కాస్త ప్రేమగా ఉండాలంటే ఆవిడకి సహాయ సహాయంగా ఆవిడ పక్కనే ఉండాలి కదా అని అంటుంటే, ఇంకా భాగ్యం, చూడమ్మడు, ఎంతవరకు ఆ ఇంటి పెత్తనం కోసం మీ అత్త చుట్టూ కాపలా కాస్తూ తిరిగావు, ఇక మీ అత్త ఆ నీ తోటి కోడలు కలిసిపోయినా నీకు పెద్ద ఇబ్బంది ఏమీ లేదులే, ఎందుకంటే మీ మావయ్య గారు నీ గుప్పిట్లో ఉన్నారు అని చెప్పి ఇక భాగ్యం వల్లితో మాట్లాడుతూ, చూడమ్మడు, ఇది నువ్వు ఎంతవరకు తీసుకెళ్లాలో గుర్తుందిగా, చివరికి ఆస్తి మొత్తాన్ని కూడా నీ పేరుకు మార్చేంతదా అంతలా మీ మావయ్య గారిని తీసుకెళ్ళాలి అని అంటుంటే, అమ్మోయ్ నేను నీ కూతుర్ని, మరి నీ దగ్గర బుద్ధులు ఆ మాత్రం రావా ఏంటి, ఖచ్చితంగా ఆస్తి మొత్తం నా చేజిక్కించుకుంటాను, అందర్నీ నా గుప్పెట్లో పెట్టుకుంటాను, అలాగే నర్మదని ప్రేమని ఇంటి నుంచి వెళ్ళగొడతాను అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ వెనక్కి తిరిగి చూస్తుంది. ఒక్కసారిగా అక్కడ వేదవతి ఉండడంతో చేతిలో ఉన్న మొబైల్ని కింద పడేస్తుంది. వెంటనే నర్మదా ప్రేమ వచ్చి ఇక ఆ ఫోన్ని పట్టుకుంటారు. అదేంటక్కా ఫోన్ మాట్లాడుతూ అట్లా వదిలేసావు, ఇంత కాస్ట్లీ ఫోన్ పడేస్తే మళ్ళీ ఇక్కడ దొరుకుతుందో లేదో అని చెప్పి ప్రేమ నర్మదా ఇక వల్లిని అడుగుతూ ఉంటారు. వల్లి అది అది అని తడబడుతూ ఉంటే ఇక వేదవతి ముందుకొచ్చి ప్రేమ వల్లి చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా వల్లి, అత్తయ్య గారు ఏంటండి ఇట్టా కొట్టేశారు, నేనేం చేశానండి అని అంటుంటే, నోర్మోయ్, ఇంకొక్క మాట మాట్లాడావంటే చంపేస్తాను, ఏంటి ఏంటి నువ్వు చేస్తుంది అని అంటుంటే, అయ్ బాబోయ్, ఆ అమ్మతో మాట్లాడిందంతా ఈవిడ గారు వినేసినట్టున్నారు, అనవసరంగా ముందు వెనక ఆలోచించకుండా ఇక్కడ ఎవరున్నారనేది చూడకుండా మాట్లాడేశాను, వీళ్ళిద్దరే నన్ను ఈవిడ గారి దగ్గర ఇరికించేసుంటారు అని చెప్పి ఇంకా వల్లి అయితే నర్మదని ప్రేమని అలానే చూస్తుంటే ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కూడా వల్లి వైపు చూసి కళ్ళని పైకెగరేసి బాగా అయ్యిందా అన్నట్టుగా ఇక సైగ చేస్తుంటారు. ఇంకా వేదవతి అయితే వల్లి దగ్గరకొచ్చి, ఇదిగో అమ్మాయి, మీ మావయ్య గారు ఇంటి పొత్త పెత్తనం మొత్తం నీ చేతిలో పెట్టారని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ఇలా విచ్చలవిడిగా బీరువా తాళాల్ని వదిలేస్తే దానికి కారణం ఎవరు? మళ్ళీ మీ మావయ్య గారు వచ్చి నన్ను తిట్టడానికా అని చెప్పి ఇక వల్లి వల్లిని వేదవతి చెడామడా తిడుతుంటే ఒక్కసారిగా వల్లికి ఏమీ అర్థం కాదు. ఇదేంటి ఈవిడ గారు తాళాలు తీసుకొచ్చి నన్ను ఇట్టా తిడుతున్నారు, తాళాలు నా దగ్గరే ఉన్నాయి కదా అని చెప్పి ఇక తన బొడ్డును చూసుకుంటుంటే అక్కడ తాళం గుర్తులు ఉండవు. ఎందుకంటే ఇంతకు ముందే ప్రేమ అలాగే నర్మద ఇద్దరూ కలిసి వల్లి తాళాల గుర్తుని తన స్నానానికి వెళ్ళేటప్పుడు దొంగచాటుగా తీసేస్తారు. ఇక వల్లి అదేది గుర్తు లేకుండా తన దగ్గరే కీస్తున్నాయని చెప్పి తను ఇష్టం వచ్చినట్టు అటు ఇటు తిరుగుతుంది. ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కలిసి వేదవతి దగ్గరికి వెళ్ళి అత్తయ్య అత్తయ్య అని పిలుస్తుంటే ఇక వేదవతి, ఏయ్ మీ ఇద్దరికి ఇంతకు ముందు చెప్పాను నా దగ్గరికి రావద్దని, ఎందుకే పద్దాక నా దగ్గరికి వస్తున్నారు అని అంటుంటే, మేమేమీ మీతో మాట్లాడడానికి రాలేదు, కానీ మీ కోడలు అదే మీరు ఇష్టపడి ఏరి కోరి తెచ్చుకున్నారే మీ పెద్ద కోడలు, ఆవిడ గారు ఇదిగో ఇంటి పెత్తనాన్ని అక్కడ బయట గార్డెన్లో వదిలేశారు అని చెప్పి ఇక నర్మద తీసుకెళ్లి కీస్ని వేదవతి చేతిలో పెడుతుంటే పక్కన ఉన్న ప్రేమ, అయ్యో అక్క అట్లా మాట్లాడతావేంటక్క, ఇప్పుడు కూడా ఈ కీస్ని మనమే తీసుకున్నామని ఆవిడ గారిని అత్తయ్య గారి ముందు అలాగే మావయ్య గారి ముందు తిట్టించాలని మనమే ప్లాన్ చేశామని ఆవిడ గారు మళ్ళీ దొంగ ఏడుపు స్టార్ట్ చేసి మళ్ళీ ఇంట్లో ఒక గొడవ క్రియేట్ చేస్తుంది. అదేమో అత్తయ్య గారు నిజమని నమ్మి మనల్ని కొట్టినా కొడతారు, ఎందుకొచ్చింది వాటిని అక్కడే పెట్టేసి వెళ్ళిపోదాం పదక్క అని చెప్పి ఇక వల్లి సారీ ప్రేమ అయితే నర్మదతో అంటుంటే నర్మద అవునవును ఇప్పుడు ఈ కీస్ని అత్తయ్య గారు తీసుకెళ్ళి వల్లి అక్కకి చాలా జాగ్రత్తగా ఇచ్చేస్తారు, కానీ తను తీసుకున్నట్టే తీసుకుని మళ్ళీ మావయ్య గారి దగ్గర ఏదో ఒకటి క్రియేట్ చేస్తుంది, కానీ తనకి బాగా గుర్తుండిపోవాలంటే లాగొక్కటి పీకాలి అని చెప్పి ఇక నర్మద అంటుంటే పక్క నుంచి ప్రేమ, అయ్యో అక్క ఏంటి ఏరి కూర తెచ్చుకున్న ముద్దుల కోడల్ని అలా ఎలా కొడతారు, మేనకోడల్ని నన్ను కొడతారు, లేదంటే కోడలుగా కోడలుగా అడుగుపెట్టినా అత్తయ్యకి ఫ్రెండ్లా ఉన్నా మిమ్మల్ని కొడతారు, మనిద్దరిని ఏదన్నా అంటారు, ఆవిడ గారిని ఏమనరు, ఆవిడ్ని నెత్తిన పెట్టుకుని ఊరేగుతారు అని చెప్పి అని నర్మదా ప్రేమ కావాలని ఇంకా వేదవతిని రెచ్చగొడతారు. వేదవతి ఆ ఆవేశంలో అక్కడికి వెళ్ళేసరికి ఇక వల్లి ఫోన్లో మాట్లాడుతుంది. తను వెనక్కి తిరిగి చూసి మొబైల్ని కింద పడేస్తుంది. తర్వాత నర్మద కొట్టడం, ఇక వల్లి తను మాట్లాడిందంతా వినేసి కొట్టిందని భయపడ్డం, ఇదంతా కూడా మనకి తెలిసిందే. ఇంకా వేదవతి అయితే ఆ కీస్ని చేతిలో పెట్టి, చూడు మీ మావయ్య గారు నిన్ను నమ్మి ఇంత పెద్ద బాధ్యతని నీ చేతిలో పెడితే ఇలాగైనా చేసేది అని చెప్పి ఇంకా వేదవతి అయితే చెడమడ వల్లిని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్మద అయితే వల్లి దగ్గరకు వచ్చి, ఏంటక్కా అత్తయ్య గారు గట్టిగా కొట్టారా? చూడు నువ్వు చేస్తున్న పనులు చెప్తే కొట్టడం కాదు, నిన్ను మెడ పట్టుకుని బయటకు గెంటినా గెంటేస్తారు. నువ్వు ఆడుతున్న నాటకాలన్నీ మాకు తెలియదు అనుకుంటున్నావా? ఇప్పుడు కూడా మీ అమ్మగారితో మాట్లాడినవన్నీ మేం వినేశాంగా. ఇదిగో ఈ మొబైల్లో, ఈ బుల్లి మొబైల్లో నీ ముద్దు ముద్దు మాటలు మొత్తం రికార్డ్ అయ్యాయిగా అని చెప్పి ఇక నర్మద అయితే తన ఫోన్లో రికార్డ్ అయిన వీడియోని చూపిస్తుంది. అందులో వల్లి వాళ్ళ అమ్మతో ఎలా మాట్లాడుతుందో ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా వల్లి కంగారు పడుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో వల్లి వల్లిని ప్రేమ అలాగే నర్మద ఒక ఆట ఆడుకుంటారు. అది ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.